నంద్యాల పట్టణం రైతునగర్లోని వక్ఫ్ ఆస్తులలో ఉన్న అక్రమ కట్టడాలను Nandyal assembly Muslim joint action committee convener Ganni Abdul Karim, JAC co convener Mahaboob Basha, సభ్యులు షేక్ ఇద్రీస్, కాజా, బాబా సయ్యద్, గులాబ్, పునా జుబేర్లు పరిశీలించారు. వక్ఫ్ ఆస్తుల్లో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చివేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గన్ని అబ్దుల్ కరీం మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో వందల కోట్ల రూపాయలు వక్ఫ్ ఆస్తులు దురాక్రమణకు గురవుతుంటే ఖండించే ప్రజా ప్రతినిధులే లేరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ కట్టడాలపై ఇప్పటికీ పలుమార్లు ఎంతో మంది అధికారులను కలిసి ఎన్ని వినతి పత్రాలు అందించినా ఇప్పటికీ అక్రమ కట్టడాల నిర్మాణాలు ఆగడం లేదని అన్నారు. వక్ఫ్ ఆస్తుల్లో ఉన్న అక్రమ కట్టడాలను వెంటనే కూల్చివేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ముస్లిం సమాజానికి బహిరంగ పిలుపునిచ్చి బుల్డోజర్తో పడగొడతామని హెచ్చరించారు. జేఏసీ సభ్యులు ముల్లా కాజా హుస్సేన్, సోహెల్ రానా మాట్లాడుతూ వక్ఫ్ ఆస్తులలో లంచాలు ఇచ్చి అక్రమ కట్టడాలు నిర్మాణాలు చేసిన వారికి ప్రభుత్వ అధికారుల, రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయని ఆరోపించారు. అధికారులు నామమాత్రపు చర్యలకు దిగడం సరైన పద్ధతి కాదని, చట్టం అందరికీ ఒక్కటే అని అందరిపై చర్యలు తీసుకోవాలన్నారు. దళారుల ద్వారా తక్కువ ధరకు వస్తున్నాయి కదని వక్ఫ్ ఆస్తులు కొనుక్కొని కట్టడాలు కడితే ఇబ్బందులు పడతారని, అవసరమైతే కేసులు నమోదు చేస్తామన్నారు. ఇప్పటికైనా మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఫరూక్ స్పందించి నంద్యాల నియోజకవర్గంలో ఉన్న వక్ఫ్ ఆస్తులన్నీ రీసర్వే చేయించి కబ్జా చేసిన వాటిని వక్ఫ్ బోర్డుకు స్వాధీనం చేయాలని, ఖాళీగా ఉన్న వక్ఫ్ స్థలానికి కంచె ఏర్పాటు చేయించాలని విజ్ఞప్తి చేశారు.
Nandyal assembly Muslim joint action committee తరపు నుంచి ఈ రోజున రైతు నగరంలోని వక్ఫ్ బోర్డు స్థలాలను సందర్శించడం జరిగింది. గతంలో సంవత్సరంన్నర క్రితము వైఎస్ఆర్సీపీ పాలనలో ఉన్నప్పుడు ఇట్లాగే ఈ ప్రాంతంలోనే వక్ఫ్ బోర్డు స్థలాల్లో కట్టడాలను కూల్చేసిన సంగతి మేమందరం చూస్తూనే ఉన్నాము, అందరికీ తెలుసు. మళ్ళీ ఇప్పుడు వక్ఫ్ బోర్డు స్థలాల్లో దురాక్రమణలు మళ్ళీ మొదలైనాయి. వక్ఫ్ బోర్డు శాఖ మంత్రి ఇలాఖాలోనే ఇలా జరుగుతుందంటే మిగతా ఏరియాల పరిస్థితి ఏందని ఈ మీడియా ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఒక మంత్రి, ఒక ఎమ్మెల్సీ, ఒక మున్సిపల్ చైర్మన్, 14 మంది కౌన్సిలర్లు, ఇద్దరు మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు ఉన్న నంద్యాలలోనే ఇంత దారుణాతి దారుణంగా వందల వేల కోట్ల ఆస్తుల దురాక్రమణ జరుగుతుందంటే దీన్ని ప్రశ్నించేవారు ఎవరు లేరా? దీన్ని ఖండించేవారు ఎవరు లేరా? ఖండిస్తే కేవలం ముస్లిం జేఏసీ మాత్రమే ఖండించాలా, మిగతా వాళ్లకు ఆ బాధ్యత లేదా అని చెప్పి మీడియా ద్వారా ఇలాంటి దారుణాలు, దురాక్రమణలు, ఆక్రమణలు జరిగితే ఈసారి చెప్పేది ఉండదు. పోలీసు వారికి ఎంత చెప్పాలో అంత చెప్పి చూసాము, వక్ఫ్ బోర్డు శాఖ వారికి ఎంత చెప్పాలో అంత చెప్పి చూసాము, నాయకులకు ఎంత చెప్పాలో అంత చెప్పి చూసాము, మీడియాలో ఎలా చెప్పాలో అలా చెప్పి చూసాము. ఈసారి డైరెక్ట్గా బుల్డోజర్లు తీసుకొచ్చి ఎవరి ప్రమేయం లేకుండానే నంద్యాల ముస్లిం యువత మొత్తము ఈ దురాక్రమణలు ఖచ్చితంగా కూల్చేస్తుందని, ఎలాంటి రౌడీ షీటర్లు వచ్చినా, ఎలాంటి గూండాలు వచ్చినా, ఎలాంటి నాయకులు వచ్చినా వెనకడుగు వేసే ప్రసక్తి లేదని మీడియా ద్వారా తెలియజేసుకుంటూ మరొక్కసారి వక్ఫ్ బోర్డు ఆస్తుల జోలికి వచ్చినారంటే ఖబర్దార్ అని తెలియజేసుకుంటున్నా.
ఈరోజు నంద్యాల అసెంబ్లీ ముస్లిం జేఏసీ వక్ఫ్ బోర్డ్ ఆస్తులను సందర్శించడానికి వచ్చాము. ఇక్కడ మా పూర్వీకులు మా కోసము, మా విద్య కోసము, మా వైద్య కోసము దానం చేసిన ఆస్తుల్లో మీరు అనుభవించడానికి ఇది ఏమాత్రము మేము సహించము. రానున్న కాలంలో అధికారులు చర్యలు తీసుకుంటే తీసుకున్నట్టు, లేకపోతే నంద్యాల యువకులందరూ కలిసి ఓ బుల్డోజర్ని తెచ్చి మేమే ఇక్కడ కట్టడాలను కూల్చివేస్తామని హెచ్చరిస్తున్నాము. కొనే వాళ్ళకు కూడా హెచ్చరికనే, ఇందుకు రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఖబర్దార్, తిన్నన్నాళ్ళు తిన్నారు, రాజకీయ నాయకుల అండా ఉన్నా, ఇతర నాయకుల అండా ఉన్నా, మీ పార్టీ ప్రజెంట్ అధికారంలో ఉన్న వక్ఫ్ బోర్డ్ ఆస్తుల జోలికి వస్తే మటుకు మీ తాట తీస్తామని హెచ్చరిస్తున్నాము. న్యాయ పోరాటాలతో సహా మిమ్మల్ని కూడా ఇరికిస్తాము ఈ కేసులలో అని హెచ్చరిస్తున్నాము.